యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో సత్యం, అహింస అనే ఆయుధాలతో స్వాతంత్ర్య సంగ్రామాన్ని ముందుకు నడిపిన మహాత్ముడు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ జెడ్పీటీసీ మందడి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయినా ఇప్పటి వరకు ఎన్నికల్లో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయకుండా పూర్తిగా విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి జ్ఞానోదయం ప్రసాదించాలంటూ బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు ఎండి ఖలీల్, బబ్బూరి సుధాకర్, గిరికత్తుల శ్రీనివాస్, చెన్నారెడ్డి, అనపర్తి భిక్షం, ఆవుల శివ, అనపర్తి కృష్ణయ్య, కోమటి వెంకటేష్, మాదరబోయిన శ్రీను తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విన్నపం ఏంటంటే ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది. వారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసి అధికారాన్ని చేపట్టి వాటికి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తవుతున్న సందర్భంగా ఈ ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై ముఖ్యమంత్రి అంటే ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రికి మా పేద ప్రజల సమస్యలన్నింటినీ అర్థం చేసుకొని తక్షణం వాటి అన్నింటినీ అమలు చేయాలని చెప్పి గాంధీ గారు ఇవాళ వర్ధంతి రోజున వారికి రేవంత్ రెడ్డి గారికి కలలు పోయి అయినా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను గాంధీ గారిని చెప్తున్నా, ఈ కలలని నువ్వు చెప్పినటువంటి హామీలన్నింటినీ నాలుగు వందల ఇరవై ఒక్క హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని అమలు చేయని చెప్పి వారికి చెప్పి జ్ఞానోదయం చేయాలని చెప్పి గాంధీ గారిని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా, వర్ధంతి సందర్భంగా అని చెప్పి మనం చేస్తున్నాం.